Hi friends, welcome to Mahathi Sairam channel. రెండో భాగానికి స్వాగతం. నా ప్రథమ సందర్శనం. నాకు నలభై సంవత్సరాలు వచ్చే వరకు ఆధ్యాత్మికంగా ఒక గురువును ఆశ్రయిద్దామన్న ఆశ్రయిద్దామన్న అభిలాష నాలో తలెత్తలేదు. అయినా జీవితంలో ఎవరినో ఒకరిని గురువుగా ఎన్నుకో ఎన్నుకొనడం అవసరమని నాకు సలహా చెప్పిన వారు లేకపోలేదు. ఒకరిద్దరు గురువులు తమకు తామే నన్ను శిష్యుడిగా స్వీకరించే ప్రయత్నం కూడా జరిగింది. అయినా నేను అందుకు మొగ్గలేదు. ఆ గురువులపై అంతటి లక్ష్యభావం నాకు కలగలేదు సరికదా, వారిని పరివేష్టించి ఉన్న శిష్య బృందాన్ని చూచిన తరువాత నా అభిప్రాయం మరింత బలపడింది. ఇక నన్ను వదిలిపెట్టి ఎవరి వద్దనైనా ఉపదేశం పొంది జీవితం కడతీర్చుకోండి అంటూ కొందరు నా భార్యను ప్రో ప్రోత్సహించారు. అది ఫలించలేదు. మనం గురువును ఆశ్రయించవలసిన రోజు వస్తే అప్రయత్నంగానే అలాంటి గురువు లభిస్తాడులే అని ఆమెను సమాధానపరిచాను. నేటికి ముప్పై ఏండ్ల కిందట మాట. అప్పటికి నేను ఇంకా మద్రాసులోనే ఉన్నాను. ఒక వైకుంఠ ఏకాదశి నాడు నా సోదరుడు కంచి వరద వరదరాజస్వామి దర్శనానికి బయలుదేరుతూ మా దంపతులిద్దరినీ ఆహ్వానించాడు. పర్వదినం కావడం వల్ల నా తమ్ముడు, మరదలు, మేమిద్దరము అందరం కలిసి కంచి వెళ్ళాము. కంచి వరదుని సేవించుకున్నాం. అంతటితో తిరిగి చెన్నాపట్నం రావాల్సిందే కానీ అలా జరగలేదు. వరదరాజస్వామి దేవాలయ ప్రాంతాన్ని విష్ణు కంచి అంటారు. స్వామి కోవెలకు సమీపంలోనే కామకోటి పీఠానికి చెందిన చిన్న మఠం ఒకటి ఉన్నది. పెద్ద మఠం శివకంచిలో శ్రీకామాక్షి ఏకాంబరేశ్వర ఆలయం మధ్య ఉన్నది. ఆనాడు కామకోటి పీఠాధిపతి శ్రీ చ చంద్రశేఖరేంద్ర సరస్వతి విష్ణుకంచి చిన్న మఠంలో పూజ చేస్తున్నారని విన్నాము. దగ్గరగా ఉంది కాబట్టి మఠం వెళ్ళి ఆ పూజ కూడా చూసి ఇంటికి చేరుకుందామనుకున్నాం. కామకోటి పీఠం శ్రీ శంకరాచార్య స్వామిని గురించి వినడమే తప్ప అంతకు ముందెన్నడూ ఆయన నేను చూడలేదు. మద్రాసు నుంచి వెళ్ళు మద్రాసు నుంచి వెలువడే ఆ హిందూ పత్రికల్లో అప్పుడప్పుడు ఆ స్వామి ఉపన్యాసాలు కొన్ని చదివి చదివాను. అవి నన్ను ఆకర్షించాయి. అవి అందరూ స్వాములు చేసే ప్రసంగాల వేదాంత పరిభాషలో ఏవో కొన్ని పడికట్టు రాళ్ళ రాళ్ళు వేసినట్టుగా గాక అతి గహనమైన ఆధ్యాత్మిక విషయాలను మామూలు మాటల్లో సహజంగా సహేతుకంగా వివరిస్తూ ఆధునికులను విద్యాధికులను ఆకట్టుకునేట్టు కనిపించాయి. ఈ విలక్షణత నా మనసులో మెదులుతూ ఉండటం బట్టి అలా సంభాషించిన ఆ స్వామిని ఒకసారి చూద్దామనే కోరిక కలిగింది. మేం మఠానికి వెళ్ళేసరికి పూజ దాదాపుగా సగపడింది. వేదిక మీద జ్యోతులు వెలుగుతున్నవి. మఠం ప పరిచారకులు తెచ్చి అంది అందజేస్తున్న ధూప నైవేద్యాలు శ్రీ త్రిపుర సుందరి చంద్రమౌళీశ్వరుల స్వామివారి స సభక్తికంగా సమర్పిస్తున్నారు. మంగళవాద్యాలు మ్రోగుతున్నవి. వేదపఠనం సాగుతున్నది. ఘంటానాదం వినిపిస్తున్నది. ప్రేక్షకులు నిశ్శబ్దంగా వేదిక మీద జరుగుతున్న పూజాకలాపంలో ప్రతి ప్రతి చిన్న విషయాన్ని భక్తి శ్రద్ధలతో వెయ్యి కళ్ళతో తిలకిస్తున్నారు. హారతులిచ్చినప్పుడు హరహరా శివశివ అంటూ చేతులెత్తి నమస్కారాలు చేస్తున్నారు. పూలమాలలతో, దీపకాంతులతో, సుమంగళుల రత్నాభరణాల దగదగలతో ఆ ప్రదేశమంతా మెరిసిపోతున్నది. ఆధ్యాత్మిక పరి పరిమళభరితమైన వాతావరణంలో భక్తుల మనసులు లీనమైనప్పుడు పూజామందిరం అంతా జగన్మాతృస్వరూపంగా కానవచ్చింది. ప్రకృతి పరవశమైంది. దిక్కులు దివ్యగానంతో నిండి ఉన్నవి. భక్తులందరి దృష్టి వేదికపైనున్న ఒకే ఒక వ్యక్తి మీద కేంద్రీకృతమై ఉంది. ఆయనే కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి. మఠానికి మేము ఆలస్యంగా రావడం, అందరికంటే వెనుక దూరంగా నిలబడడం, వీటి వల్ల భక్తులందరి చూపులను ఆకట్టుకున్న ఆయన ఆయన మూర్తి స్పష్టంగా మాకు గోచర గోచరించకపోయేనే అన్న విచారం కాస్త వేసింది అన్న విచారం కాస్త వేసింది. శ్రీ ఆదిశంకర భగవత్పాదులు తాము రచించిన సౌందర్యలహరిలో అమ్మవారి అమ్మవారిని స్తుతిస్తూ సరిగ్గా ఇలాంటి స్థితినే వర్ణించారు. జగదీశ్వరి అయిన అంబిక సమక్షంలో శ్రీ శంకరులు ఎడంగా దూరంగా నిలబడి ఉన్నారట. దూరమైతేనేమి, ఎక్కడో దూర దూరాన దీనంగా నిలిచి ఉన్న నన్ను అరవి అరవిడిచిన నీలోత్పలాల వంటి నీలోత్పలాల నీలోత్పలాల వంటి సుదీర్ఘమైన నీ కడగంటి చూపులతో స్నానం చేయించు తల్లి. అన్నింటిపైన చంద్రుడు తన చల్లని కిరణాలతో కాంతివర్షం కురిపిస్తా కురిపిస్తాడు కదా అంటారు ఆదిశంకరులు. ఇలా తలపోస్తూ ఉండగా హఠాత్తుగా స్వామి భక్తుల వైపు తిరిగి ఈ చివరి నుండి ఆ చివరకు సమ సమవా సభామండపాన్నంతా ఒక్కసారి కలయచూసి ఆ చూపు సామాన్యులను చూచిన చూపుగా లేదు. అంతమంది ప్రేక్షకులలో ఒక్కొక్కరి మీద ఏదో విద్యుత్కాంతి ప్రస ప్రసార ప్రసారమైనట్టు ఉన్నట్టుండి మెరు మెరుపు మెరిసినట్టు అనిపించింది. అయినా ఆ వీక్షణ తీక్షణంగా ఆ వీక్షణ తీక్షణంగా లేదు. ప్రసన్న ప్రసన్నంగా చంద్రుడు నుంచి వెలువడిన పండు వెన్నెలలా భక్తుల హృదయాలను చొరగొన్నది.
ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. తరువాత రేపు చెప్పబోతున్నాను. అంతవరకు సెలవు.